Hi friends, welcome back to vinnuvihari. Friends, నేను Rajahmundryలో ఉన్నాను. ఈరోజు మన వీడియోలో జురాసిక్ పార్క్ తమ్ముళ్ళు చూశారు కదా. సో అక్కడ లోనకైతే వెళ్దాం. సో ఒక్కొక్క వీడియో ఈ జురాసిక్ పార్క్ ఏడన్నది వీడియో కూడా సపరేట్ తీశాను ఈ పార్క్ గురించి. సో ఆ వీడియో ఎవరైనా చూడకపోతే మన ఛానల్లో ఉంటుంది, చూసేయండి. మనం ఇప్పుడు లోనకైతే వెళ్దాం. టికెట్ ప్రైస్ ఎంత ఉంది, లోన ఆ వీడియో రికార్డింగ్ ఉందా లేదా అనేది మొత్తం చూద్దాం పదండి.
Rajahmundry Jurassic Park kambalacheruvu పార్క్లో ఈ పార్క్ అయితే ఉంటుంది. ఈ పార్క్ 100 రూపీస్ టికెట్ కాస్ట్ అయితే ఉంటుంది. లోన వీడియో రికార్డ్ కూడా చేయొచ్చు అంట. సో మనం లోనకైతే ఎంటర్ అయిపోదాం.
ఫ్రెండ్స్, లోనకైతే ఎంటర్ అయిపోయాను. లోన అయితే ఇలాగ ఉంది. ఏందిరా బాబు, మీ అమ్మ ఏందిరా ఇది ఇలా పడుకుందో. లోనకైతే వచ్చాను. ఇక్కడ చూశారు కదా ఎలాగుందో, ఏనుగు పడుకున్నట్టే ఉన్నాడు. అయ్యే బాబోయ్, మీరెవరమ్మా? ఏదో వింత వింత సౌండ్లు అయితే వస్తున్నాయి. అయ్యో ఓ, ఒక్కడినైతే వెళ్తున్నా, ఎవరైతే భయపెట్టకండి. అయ్యో బాబాయ్, కూల్ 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 అమ్మా కూల్. నేనే ఫస్ట్ అనుకుంటా, ఎవరు రాలేదు. లోన వింత వింత శబ్దాలు, అంటే మనం వెళ్తుంటే ఆ లైట్లు వెలుగుతున్నాయి. చూపెడతా చూపెడతా. Don't touch అంట. సో మనం ఇంకొంచెం ముందుకు వెళ్దాం. తోట వేసింది కానీ ఇక్కడ లైటింగ్ ఏం లేదు. సో పైకి అయితే వెళ్ళాలనుకుంటా. ఇక్కడ లైట్ వెలిగింది. అయ్యా బాబోయ్, సో కూల్ కూల్. ఇది ఒకటి బాగుంది. ఇది పైకి కిందకి మనం ఇంకైతే లోనకైతే ఇంకా పైకి అయితే వెళ్తున్నాం. ఒక్కడనే కాబట్టి కొంచెం భయంగానే ఉంది. ఏం కాదు, బాగానే ఉంది. ఇక్కడ ఒకటి సౌండ్స్ అయితే వేరే లెవెల్. సౌండ్ భయంకరంగా పెట్టారు. ఏదో ఒక లైట్ వెలిగింది, అక్కడ ఏదో ఒకటి ఉంటుంది. సో మనం ఇంకెళ్తున్నాం, వెళ్తూనే ఉన్నాం. ఇక్కడ అయ్యో ఓహో, ఓయ్ అమ్మా, ఇది కొంచెం భయపెడుతుంది. జురాసిక్ పార్క్లో ఒకసారి మీరు చూడవలసిన ముఖ్యమైనది ఇది చూడండి. సౌండ్ ఎఫెక్ట్ అయితే సూపరు. ఇది మాత్రము బాగా భయపెట్టింది. దగ్గరికి వెళ్తే స్టార్ట్ అవుతుంది, బాగా భయపెట్టింది. భయపడ్డా ఇక్కడ కొంచెం. సడన్గా చీకట్లో కనపడలే ఒక్కసారి. ఇప్పుడు చీకట్లోకి వెళ్ళే కొద్ది భయం వేస్తుంది ఏమున్నాయని. ఓ ఇక్కడ ఒక పాము అయితే ఉంది, చూపెడతా. ఇక్కడ బయటికి వస్తావేంటి? రావుగా అంతే మరి. ఓకే, ఇక్కడ ఒకటి కదులుతున్నావా లేదా నువ్వు? ఓకే, మనం ఇంకా ముందుకైతే వెళ్దాం. ఓకే, ఇంకా ముందుకైతే వెళ్దాం. సో ఈయన ఎవరో ఉన్నాడు, ఈయన భలేగా ఉన్నాడు. ఏంట్రా అలా చూస్తున్నావు? ఏమైనా కావాలా? వద్దులే, టచ్ చేయొద్దన్నారుగా. ఈయన అవతారం చూడండి ఒకసారి, కామెడీగా ఉన్నాడు. ఓకే మరి బాయ్. నీకేమి ఇచ్చినా తీసుకోవు కదా, వెళ్తున్నా. ఓ ఇప్పుడు ఫ్లాష్ అయితే వేసాను, కొంచెం క్వాలిటీ వస్తుంది కదా. ఇంకా ముందుకైతే వెళ్దాం. ఇక్కడ నుంచి ఇదేంది కొత్తగా ఉంది. అయ్యో, దీన్ని బంధించినట్టే వస్తుంది. ఆ వాయిస్ మీకు అర్థమవుతుందా లేదా కానీ ఇది అసలు ఆగట్లేదుగా. ఫైనల్గా వచ్చేసాం. చూసారు కదా జురాసిక్ పార్క్ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సౌండ్స్ ఎక్కువ వస్తున్నాయి, కాపీరైట్ పడుద్ది అనుకుంటా. సో అడ్వెంచర్ ఉంది, చూద్దాం. ఈ జురాసిక్ వీడియో అయితే సపరేట్ అయితే పెడుతున్నా, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలాంటి టూరిస్ట్ ప్లేస్లు మన ఛానల్ వస్తూ ఉంటాయి.